అక్కర దుర్గా నిట్టా సామ్రే నివాస చెంగు దగ్గర దచ్చావతారా ఈ గ్రామదేవత కొవ్వూరమ్మ తల్లి, మా గ్రామదేవత ఆర్లమ్మ తల్లి, ఏడుగొండల వెంకటరమణ గోయం బాబు విఘ్నేశ పరమేశ యమగిరి వాసండి గద్దంటు కొలిశామా చూడు పరమేశయ్యా. బాబు విఘ్నేశ నీ పూజ ఇంపుగా చేశామా, గణపతి నీ పూజ ఘనముగా చేశామా. బాబు ఊళ్ళోన గణపతికి ఉండ్రాల పోశామా, చేలోన గణపతికి చిరకలే పోశామా. బాబు అమ్మలో మాయమ్మ బెజవాడ దుర్గమ్మ దయగల్ల తల్లివి రూపునివి నీవమ్మా. అమ్మ ఎరుగండి బాలలమా నీ జట్టు కట్టామా, ఊరిగా నూరమ్ము మేమెల్లుతుంటామా, దుట్టులే ఉంటారా దుర్మార్గులు ఉంటారా, పట్టులే ఉంటాయా, కంఠాలు కడతారా, కంఠాలు నా తల్లి కాపాడరావమ్మా. అమ్మ వందనమే నా తల్లో నీ కొందనాలమ్మా, బెజవాడ కొండలకు ఏ కొందనాలమ్మా. బాబు నల్ల నల్లని వాడు నామాలు గల తండ్రి అయ్యమాయల వాడా ఎరుకలంకట రమణ. బాబు నేందునున్నావయ్యా ఎడనే ఉన్నావా, రాళ్ళ రాజ్యాల నువ్వేలుతున్నావా. బాబు గోవింద గోవింద శివదేవ గోవింద మాదేవ గోవింద ఏడు పర్వతాలు నువ్వు పారైన చూసావా. బాబు తొలుగొండ తగిలెనురా తొట్లగిరి పరతమ్ము ముందు మూడడుగులకు ముందెక్కినావయ్యా, కాళ్ళ కిందను కొండ నీకెవరలేదయ్యా. బాబు రెండొక్క పరతమ్ము సానిగిరి ఆ కొండ, సానిగిరి ఆ కొండ ఒకసారి ఎక్కిన రమణ కాళ్ళ కిందను కొండ నీకెవరలేదయ్యా.
బాబు మూడొక్క భరతంబు యమలగిరి ఆ కొండ, యమలగిరి ఆ కొండ ఒకసారి ఎక్కిన రమణ కాళ్ళ కిందన కొండ నీకెవరలేదయ్యా. బాబు నాలుగొక్క భరతంబు అమ్మ ఏజిన వాళ్ళు బయటికి ఉందా? నాలుగు ఇరుగ్గా దగ్గర నాలుగొక్క భరతంబు నడితట్ల కొండ, నడితట్ల కొండ నడిచెక్కినావయ్యా కాళ్ళ కిందన కొండ నీకెవరలేదయ్యా. బాబు ఐదొక్క భరతంబు అవిని గందెల కొండ, అవిని గందిల్లోకి అటు దిగి వచ్చావా కాళ్ళ కిందన కొండ నీకెవరలేదయ్యా. బాబు ఆరొక్క భరతంబు మోకాళ్ళ భరతంబు, మోకాళ్ళ భరతంబు మోపెక్కినావయ్యా కాళ్ళ కిందన కొండ నీకెవరలేదయ్యా. బాబు ఏడొక్క భరతంబు గురకరాళ్ళ కొండ, గురకరాళ్ళ కొండ గుద్దెక్కినావయ్యా కాళ్ళ కిందన కొండ నీకెవరలేదయ్యా. బాబు నల్ల నల్లని వాడు నామాలు గల తండ్రి ఎయ్యమాయల వాడా ఎరుకలంగడ రమణ ఎందునున్నావయ్యా ఎడనే ఉన్నావా నువ్వు రాకపోతేనే నే రప్పించుతానయ్యా. బాబు ఎక్కలో మా అక్క ఏడు పర్వతాలు నువ్వు పారైన చూశావా? అమ్మ పై మీద వస్త్రము పైదిగా బాలించి అక్కలో మా అక్క బెజవాడ దుర్గక్క గుళ్ళు గోపురాలక్క కట్టించాలక్క సాలైన తంబాల స్థాపించాలక్క మేలైన తంబాల మేడలే కట్టాలా రూపులా దిద్దినా శిల్పాలతో నక్క ఎచ్చైనా గుళ్ళు పూర్తయిన చెయ్యాలా. బాబు గోవింద గోవింద మాధేవ గోవింద శివదేవ గోవింద ఎయ్యండ్ర ఒక బొబ్బ.
గోవింద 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 గోవింద.
ఇంత ముక్క ఈ ముక్క 6 రూపాయల ముక్క. ఏడుకొండల వెంకటరమణ మా గోయల్ ధేయ. అరే శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ. జాలైన లేదా ఎవరైనా లేదా, జాలైన లేదా ఎవరైనా లేదా, రామయ్య నా స్వామి శ్రీ వెంకటేశ, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ. అలివేలు మంగమ్మ ఆపుతున్నారు, అలివేలు మంగమ్మ ఆపుతున్నారు, అలబీబి నాచారి అంటున్నదా. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ. జాలైన లేదా ఎవరైనా లేదా, జాలైన లేదా ఎవరైనా లేదా, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ, రావయ్య నా స్వామి శ్రీ వెంకటేశ. ఏడు స్వామి చెప్పాలా?
చెప్పమనరా.
పశు నీళ్ళు, పశు నీళ్ళు చెప్పండి వాను.
పైకి నిలబెట్టండి.
లోనకి రాబోని జిమ్ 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 చెప్పాలి స్వామి, ఆలస్యం అయిపోయింది. నువ్వు పట్టాడితే కుదరదు మరి.
బయట బయట ఆయన ముట్టుకొని సరిపోతుంది.
ముడుపు పొట్టెట్టి వెంకటబాబు పొట్టెట్టి చెరుకు కొబ్బరికాయ కొట్టు.
నాన్నగారు.
దుర్గ తల్లి వాళ్ళ నవ్వుల తల్లి వాళ్ళ, నవ్వుల తల్లి వాళ్ళ పువ్వుల తల్లి వాళ్ళ, పువ్వుల తల్లి వాళ్ళ నవ్వుల తల్లి వాళ్ళ. ఓకే.
కాయలు కూడా వస్తుంది కాయలు.
కొబ్బరి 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 కొబ్బరి. నిలబెట్టి నిలబెట్టి నిలబెట్టి.
అమ్మది అమ్మగారు అక్కడ ఇప్పుడు మైకిల్ కడతా కొబ్బరికాయ. దెబ్బ దెబ్బ. కొబ్బరికాయ కొబ్బరికాయ కొబ్బరికాయ. అదే అదే కొబ్బరికాయ ఎదురా.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా.
అక్కడ అదంతా ఎందుకు బాగున్నాయి పీటలు అక్కర్లేదు.
పందిరికాడ పందిరికాడ ఎక్కడ
ఆయనమ్మా బాబు పక్క తప్పుకోండి. అలా నిలబడరా. ఎక్కడున్నా బావుడే నువ్వు వచ్చేసావా? ఎవరు పట్టుకాడు పెడుతున్నావా? ఇక్కడ పెట్టుకో ఇలాగా తిప్పు. దా బావుడే నిలబడరా.
నీళ్ళు నీళ్ళు
ఇంకో కుర్చీ అయి బాగుండు.
నీళ్ళు.
అది పెట్టు.
హలో, దయచేసి భక్తులు కూర్చోవాలండి. దయచేసి వెనకాల వాళ్ళు కనపడదు, కథ మొదలవుతుంది కాబట్టి దయచేసి కూర్చోవాలి భక్తులు.
మణిగాడు మణిగాడు.